నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. దేవుని నామానికి స్తోత్రం. ద్రాక్షారసము అనేది మనం చూసినట్లయితే తాత్కాలిక సంతోషానికి సంకేతం. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని అంటే యేసు ప్రభు వారి యొక్క ప్రేమ ఏదో తాత్కాలికము అనుకోవద్దు. శాశ్వతమైన ప్రేమతో ఆ ప్రియ ప్రభు ప్రేమించారు అని. సొలొమోను యొక్క ప్రేమ కంటే శ్రేష్టమైన ప్రేమ యేసయ్య ప్రేమ, నీ దేవుని ప్రేమ. దేవుని ప్రేమ ఎటువంటిదో ఒక మాట నేను చదవనా? యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే దేవుని యొక్క ప్రేమలో ఉన్న ఔన్నత్యతను మనము గుర్తిస్తాము అండి. యోహాను సువార్త 3వ అధ్యాయము, బహుశా మీకు ఈ యొక్క వచనం కంటతగా వచ్చి ఉండి ఉంటుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అనడానికి నిదర్శనం ఏమిటి? కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను మనకు అనుగ్రహించాడు. అది దేవుని యొక్క ప్రేమ. దేవుడు ప్రేమామయుడు. ఆ ప్రేమామయుడైన దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువారిని ఈ లోకంలోనికి పంపించి నీ స్థానాన్ని ఆయన భరించి వహించి నీ కొరకు ప్రాణం పెట్టిన ఆ ప్రేమ నిన్ను ఆహ్వానిస్తుంది. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. యేసయ్య ప్రేమలో ఉన్న ఈ యొక్క మాధుర్య లక్షణాలు మీరు గ్రహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చదివినట్లయితే దేవుని యొక్క ప్రేమ ఎటువంటిదో, మనము ఇతరులను ఏ రీతిగా ప్రేమించాలో, ఆ ప్రేమలో ఉన్న మాధుర్యత మనకు అర్థమవుతుంది. ఆమె అంటుంది, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ప్రియులారా, అందుకనే పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ ఆత్మ ఫలములో మొట్టమొదటిగా చెప్పింది ప్రేమ. మన యొక్క జీవితాల్లో ప్రభు కొరకు ఫలించే వారంగా ఉండాలి అనగా దేవునిని ప్రేమించాలి, మళ్ళా తోటి వారిని ప్రేమించాలి. ఏ రీతిగా ప్రేమించాలో దేవుని యొక్క వాక్యంలో నేను చెప్తూ వచ్చాను. ఈ లక్షణాలు మన యొక్క జీవితంలో మూర్తీభవించినట్లు ఆ ప్రియ ప్రభు మనల్ని అందరినీ తన రెండు చేతులు పెట్టి దీవించును గాక.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, చేతులు జోడించి నేను విజ్ఞాపన చేస్తున్నా.
ఇది జీవం కలిగిన వాక్యం. ఇది నిష్ఫలంగా ఉండే వాక్యం కాదు, ఇది ఫలించే వాక్యం. ఎందుకు మన జీవితాలు వాక్యం ఫలించట్లేదు? మనం విస్మయిస్తున్నాం. We are ignoring. వాక్యానుసారమైన తలంపులు లేవు కాబట్టి, వాక్యానుసారమైన ప్రవర్తన మన జీవితాల్లో లేదు కాబట్టి. దేవుడు గొప్ప తలాంతులతో మనల్ని సృష్టించారు. పాపంతో జీవించాలని దేవుడు సృష్టించలేదు, పాపాన్ని జయించాలని దేవుడు మనల్ని సృష్టించారు. నీ జీవితంలో విత్తనము, నీ జీవితంలో ఆహారము నీ ఇష్టం, నువ్వేమి చేయాలనుకుంటున్నావు. ఎవరైతే విత్తనం నాటుతారో ఆ దాన్ని బట్టి వచ్చే ఫలాన్ని కూడా అతనే తింటాడు. ఈరోజు ఎవరైతే వాక్యాన్ని మన హృదయాల్లో పెట్టుకుంటామో, వాక్యాన్ని తగ్గట్టు మనం జీవిస్తాం, ఆ ఫలాన్ని కూడా మనమే అనుభవిస్తాం. దేవుడు ఎన్నడూ కూడా వైఫల్యం చెందే దేవుడు కాదు. ఎన్నడూ కూడా దేవుడు నిన్ను నన్ను వదిలే దేవుడు కాదు. మనము ఏదైనా సాధించాలి జీవితంలో అంటే, ఏదైనా జయించాలి అని అంటే, సాధించిన దేవుడు, జయించిన దేవుడిని వెంబడించాలి. ఆ వెంబడిస్తేనే మన జీవితాల కార్యాలు జరుగుతాయి. ఈరోజు స్వార్థంతో బ్రతుకుతున్నామా? దేవుని వాక్యాన్ని విస్మయిస్తున్నామా? ఎన్నిసార్లు దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నాం? ఎందుకు మన జీవితాలు ఫలించని జీవితాల్లాగా ఉంటున్నాయి? ఎందుకనగా మన జీవితాల్లో లోకాన్ని అంతటిని ప్రేమిస్తున్నాం, వాక్యాన్ని మనం విస్మయిస్తున్నాం. ఎన్నిసార్లు వాక్యాన్ని చదివాం మనం? ఒక్కసారి ఈరోజు ఆలోచించండి, చదివిన వాక్యానికి తగ్గట్టు ఎన్ని మార్లు మనం జీవించాం? ఈ స్వార్థం మన జీవితాల్లో ఏలుబడి చేయట్లేదా? సంబంధాలలో కానీ, వైవాహిక జీవితాల్లో కానీ, కుటుంబాలలో కానీ, పరిచర్యలో కానీ స్వార్థం ఏలుబడి చేయట్లేదు. ఎందుకు మన జీవితాలు ఇతరులను వేలుపెట్టి చూపెట్టే కంటే మన జీవితాలను ఎందుకు మనం చూసుకోవట్లేదు? మన జీవితాలు ఎంతగా దేవుడికి వాక్యం ఫలించేటట్టు మనం జీవిస్తున్నాం ఆలోచించండి. బార్గెన్ చేస్తున్నాం మనం, ఇది ఇస్తే అంత ఇస్తాను, ఇది తక్కువ చేయండి, అది తక్కువ చేయండి. నో, దేవుడి దగ్గరికి రండి, దేవుడి యందు క్షమాపణ అడగండి. నీవు నేను చెల్లించవలసిన సమస్త ఖరీదు ఆయన చెల్లించేశారు, నిన్ను నన్ను హద్దుకోవడానికి, నిన్ను నన్ను ప్రేమించడానికి. ఈరోజు మరొకసారి నేను చెప్పే మాట, ఈ వీడియోలో ఉన్న వ్యక్తిని మీరు గ్రహించండి. భయపడిపోయారంటే ఈ వీడియోను తల్లిదండ్రులు చూసి. ఎందుకు? ఫోను పక్కకు పెట్టి బుక్కులు తెరిచారు. ఈరోజు నువ్వే కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కృంగుదలలో నీ జీవితాల్లో ఉన్నా, వాక్యాన్ని తెరవండి. దేవుడు పలికే మాట నీ జీవితాల్లో హృదయానికి తాకుతే తప్పనిసరిగా ఫలిస్తుంది. He's keeping track of everything in your life. సమస్తాన్ని, నువ్వు కార్చే ప్రతి కన్నీటి, నువ్వు బాధపడే ప్రతి సమయం he's keeping track, he's keeping a record. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ఆ కార్యం జరగాలి అని అంటే ఈరోజే ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాలు మనం ఒప్పుకుందాం, దేవుని సొంత రక్షకునిగా అంగీకరిస్తాం.
ఈ బాలుడు చేసిన పని మనం చేయగలిగితే ఫోన్ పక్కకు పెట్టండి, బైబిల్ తెరవండి. ఫోన్ పక్కకు పెట్టి బైబిల్ తెరవండి. దేవుడిని మీ జీవితాలను మార్చునుగాక. ఏ వర్షమైతే పడ్డాక అది తిరిగి వెళ్ళదు. దేవుని వాక్యం నీ హృదయానికి తాకక్క అది ఫలించే వరకు అది నిష్ఫలం కాకుండా ఉంటుంది. ఈరోజు నీ జీవితాలు ఆ ఫలము కావాలి అంటే ఆ ఫలము నీ జీవితాలు అనుగ్రహింపబడునుగాక. నీ జీవితాల్లో నువ్వు నాటుతున్న ప్రతి విత్తనం ఫలించునుగాక. నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన ఫలించునుగాక. నీ జీవితాల్లో ఉన్న ప్రతి సమస్త కోరికలు నెరవేరబడాలి అనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి. మరవకుండా జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.